Hi friends, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ video వచ్చేసి Sunday vlog. పొద్దు పొద్దున్నే ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? దేవుడి పటాలు అయితే నీట్గా తుడుచుకొని పసుపు బొట్లు అయితే పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఈవినింగ్ మా స్వామి అయితే ఇంటికి వస్తా ఉన్నారు. ఇంకా అందుకని పొద్దున్న అయితే ఇంట్లో కసు ఊడ్చుకొని బండలు తుడుచుకొని ఇంకా ఫస్ట్ ఇదే చేస్తున్నాను. ఆ తర్వాత టిఫిన్ అయితే చేయాలి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు అయితే నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే వెజ్ స్పెషలే, ఇంకా నాన్ వెజ్ అయితే తెచ్చుకోకూడదు కదా మేము. అందులో పెద్ద ఏం తినాలని నాకు ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు ఎందుకో కానీ. సో అది ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం స్పెషల్ కామెంట్.
ఇంక దేవుడి పటాలు తుడిచేసరికి ఒక గంట అయితే పట్టింది. ఇలా పేపర్ వేసుకొని పెట్టేసేసి తుడిచేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పక్కనైతే అలా పెట్టేసేసుకుంటాను. మా ఇంట్లో చిన్న గుడే కానీ దేవుడి గుడి ఎన్ని ఫోటోలు ఉంటాయో చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ వెంకటేశ్వర స్వామియే ఫోర్ ఫైవ్ అయితే ఉన్నవి. నాకు ఒక గంట టైం అయితే పట్టింది.
దేవుడి పటాలు నీట్గా తుడుచుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అయిపోయింది. ఈ లోపు ఏంటంటే పిల్లల గ్యాంగ్ అయితే వచ్చేసింది. చెస్ గేమ్ అయితే ఆడుతున్నారు. హాయ్ చెప్పండి అందరూ. చెస్ గేమ్లో ఫుల్ బిజీగా అయితే ఉన్నారు. ఇంకా ఆల్రెడీ టిఫిన్ కూడా చేసేసారు. అంటే వస్తే భలే సరదాగా ఉండిద్ది కదా ఇలా పిల్లలందరూ కలిసి గేమ్స్ ఆటాడుకోవడం. ముఖ్యంగా మా ఇంట్లోకి తెగ వస్తారు పిల్లలు. మనం పిల్లల్ని ఏం అనకుండా ఉంటే వాళ్ళు వచ్చి ఆటాడుకుంటూ ఉంటారు కదా. నేనైతే అసలు ఏమన్ను, వాళ్ళే వచ్చి ఎక్కుతారు, ఆటాడుకుంటారు, అటు ఇటు గేమ్స్ అని అవని అన్నీ అట్లా పడితే అట్లా వేసిపోతారు. మళ్ళీ వాళ్ళే నీటికి కూడా సర్ది కూడా పోతారు. నాకు ఆ ఇబ్బంది అయితే లేదు. ఇంక వాళ్ళు గేమ్ అయితే ఆడుతున్నారు. నేను ఏంటంటే పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను, పాలు అయితే ఇద్దామని. ఇంకా అలాగే టిఫిన్ కూడా చేశారు వాళ్ళు. ఇంకా నేను చెయ్యాలి. ఈరోజు టిఫిన్ ఏంటంటే నేను ఏం చేయలేను. నాకు నేను నైట్ చపాతీలు అయితే ఉన్నాయి, కొంచెం చపాతీలు కర్రీ. అలాగే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి వరకు టిఫిన్ తెచ్చుకున్నారు. ఇంకా నేను టిఫిన్ చేయడమే.
పిల్లలకేమో బయట నుంచి దోశ అయితే తెచ్చుకొని వాళ్ళిద్దరు తినేశారు. ఇంకా నాకేమో ఆల్రెడీ చపాతీలు పన్నీర్ కర్రీ అయితే ఉంది. ఇది ముందు రోజు నైట్ అయితే చేసింది, సాటర్డే సాటర్డేది. ఇంకా అది తిందాంలే అన్నట్టు ఇంక నాకైతే వద్దని చెప్పాను టిఫిన్. ఇంక నాకు ఈ పూజ పని ఇవంతా అయిపోయిన తర్వాత ఇంక టిఫిన్ అయితే చేస్తున్నాను. బాగా ఆకలిగా ఉంది. టైము నైన్ థర్టీ అట్లా అయితే అయింది. నేను తింటుంటే మా పాప కొంచెం నాకు కూడా పెట్టవని తనైతే తినేస్తుంది. పిల్లలు ఇంకా ఆట ఆడుకుంటున్నారు. కొంతసేపు అయితే ఆట ఆడుకున్నారు. ఇంక వాళ్ళకి బోర్ కొట్టిందేమో, ఇంక వాళ్ళందరూ బాయ్ చెప్పేసేసి ఇంక వెళ్ళిపోతున్నారు బయట. ఎక్కువ పిల్లలు ఏంటంటే బయట ఆట ఆడటానికి ఇష్టపడతారు. ఇంట్లో ఏంటంటే ఏదో కొంచెంసేపు ఆడినా ఇంకా తర్వాత వెంటనే బయటకు అయితే వెళ్ళిపోతారు. నేను కూడా టిఫిన్ అయితే తినేసేసాను.
టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా పాలు ఏంటంటే కాగిని ఇలా చేస్తున్నాను. అటు ఇటు తిరగబోస్తే ఏంటంటే చల్లారుతాయి, ఇటు చూపి చల్లారుతాయి.
అలాగే మధ్యాహ్నం లంచ్లోకి పప్పు, దోసకాయ పప్పు అయితే చేసేసి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేద్దామని కూరగాయలు అయితే పక్కన పెట్టేశాను. చిక్కుడుకాయలు, దోసకాయలు, అలాగే పప్పు కూడా ముందే నానబెట్టేసాము. పప్పు అంటే ఒక రెండు గంటల ముందు నానితే మంచిది అన్నట్టు. ఇంకో కొంచెం పాలు అయితే తాగేసి పిల్లలకి పాలు అయితే ఇచ్చేసి ఇంక వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పిల్లలకు కూడా హోంవర్క్ అయితే ఉంది. వాళ్ళ మేడమ్స్ కొన్ని వీడియోస్ పంపించమని చెప్పారు. పిల్లలకి ఏంటంటే వీడియోస్ తీసి వాళ్ళు చెప్పే రైమ్స్ అవి. ఇంకా మా పాపకి అవి అయితే ఉన్నాయి. ముందు మా పాపకి ఏంటంటే ఆ రైమ్స్ అవి చెప్పేటప్పుడు video అయితే తీసి వాళ్ళ మేడంకి అయితే పంపించాలి. మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా పప్పు అయితే రెండు గంటల ముందే నానబెట్టాను. పప్పు అయితే చేద్దాం దోసకాయ పప్పు అని. అలాగే అన్నం కూడా బియ్యం ఏంటంటే ముందే కడిగి పెట్టి రెండు గంటల ముందు నీళ్ళు పోసేస్తే నానబెట్టేసేసుకున్నాను. ఇంక నేను పాలు అయితే తాగుతున్నాను. ఆల్మోస్ట్ నేనైతే పాలు తాగను. నేను పాలు తాగంటే అదేదో సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అనుకోవడమే. నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకు ఆ స్మెల్లే పడదు. ఎందుకు ఇంక ఈరోజు తాగుదాము, ప్ర ప్రతిరోజు టీనే అయిపోతుంది. ఎప్పుడన్నా తాగాలనిపించినా టీ అంత హెల్త్కి మంచిదేం కాదన్నట్టు ఇంకా పాలైతే తాగుతున్నాను. ఇది సండే బుక్, సండే బుక్ చూస్తా ఇలా పాలైతే తాగేసేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే పొయ్యి మీద ఫస్ట్ చిక్కుడుకాయలు అయితే ఒలిచేసేసుకున్నాను. అట్లాగే పప్పుకు కూడా దోసకాయ పప్పుకి కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసేసుకొని ఒక స్టవ్ మీద అయితే పప్పు పెట్టేసేసి కుక్కర్లో ఇంకో స్టవ్ మీద ఏంటంటే ఇలా చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసేసుకున్నాను. నేను అసలు పప్పు కుక్కర్ ఒకటి తీసుకుందామని వెళ్ళాను మొన్న వెళ్ళినప్పుడు, కానీ అక్కడ లేవు. నేను అనుకుంది ఇలాంటిది కాకుండా ఎడల్పుగా ఉండిద్ది కదా, అలాంటిది అయితే తీసుకుందామని వెళ్ళాను, కానీ ఇక్కడ లేదంట. ఇంక ఈ రెండు పొయ్యి మీద పెట్టేసిన తర్వాత పిల్లలకైతే ఇంకా స్నానం చేపిస్తా, లేకపోతే ఇంక వాళ్ళు లెగుస్తున్నారు, బొమ్మలు చూస్తున్నారు. ఇంక ఈ లోపు ఏంటంటే పిల్లలకి స్నానం అయితే చేపిచ్చేసేసాను. ఇంకా నేను మొన్న సరుకులు అయితే తెచ్చుకుంటా అని చెప్పాను కానీ తెచ్చుకోలేదు కదా. శనివారం సరుకులు అయితే తెచ్చుకున్నాను కొన్ని కావాల్సినవి. ఇంక వాటన్నిటిని అయితే శనివారం ఇంక ఓపెన్ చేయలేదు, సండే మరుసటి రోజు చూసుకొని అన్నీ అక్కడెక్కడ దాచిపెట్టుకోవచ్చు అన్నట్టు. ఇంక చిన్న చిన్న పెద్ద ఎక్కువైతే ఏం తెచ్చుకోవాలా, కానీ కాస్ట్ మాత్రం ఎప్పటికప్పుడు కాస్ట్ అదిరిపోతూనే ఉంది. చాలా రేటు పడ్డాయి ఇవన్నీ నాకు ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ దాకా పడ్డాయి. అన్నీ ఇంట్లోకి కావాల్సి అంటే మెయిన్ సమ ఇంగ్రీడియంట్స్, పెద్ద అనవసరమైన అవి ఇవంటూ ఏం తేలేదు. సింపుల్గానే ఎక్కువ ఆయిల్ ప్యాకెట్స్ అయిపోతూ ఉంటాయి నాకు. ఆయిల్ ప్యాకెట్స్, మినపగుండ్లు, వేరుశనగ గుండ్లు మాత్రం ఇవి ఎక్కువ అయిపోతాయి. అలాగే వెల్లుల్లిపాయలు ఇవైతే బాగా అయిపోతాయి నాకు. ఇంకా అవే తెచ్చుకున్నాను. మినపగుండ్లు, ఆయిల్ ప్యాకెట్లు, శనగపిండి, కొంచెం గోధుమ పిండి ప్యాకెట్ ఒకటి, పెసలు, సబ్బులు అవి అవి వరకే తెచ్చుకున్నాను. కొంచెం ఇంగువ కూడా అయిపోతే అది వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉందంట, ఇంక ఇంగువ ఒకటైతే తెచ్చాను. అట్లాగే కొంచెం గోధుమ రవ్వ అంటే ఎర్ర రవ్వ తెచ్చాను. ఫస్ట్ టైం నేను కుంకుడుకాయలు అయితే అంటే ఇంతకుముందు వాడా కానీ చాన్నాళ్ళు కొన్ని ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం కుంకుడుకాయలు అయితే తెచ్చాను. కుంకుడుకాయలతో తలస్నానం చేయాలని. అలాగే బిర్యానీ దినుసులు కూడా తెచ్చుకున్నాను. సరుకులు పెద్ద మనం ఎక్కువ అంటే తెచ్చుకున్నప్పుడు ఉంటాయి కానీ కొన్ని కొన్ని మెయిన్ అయిపోయిన వరకు మళ్ళీ తెచ్చుకుంటూ ఉండాల్సి వచ్చింది. మనం ఎన్ని తెచ్చుకున్నా కానీ ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం, అది ఎందుకో కానీ నాకైతే ఈ ప్రాబ్లం ఉంది. నేను అంత లిస్ట్లో రాసుకుని వెళ్ళినా కానీ ఏదో ఒక్కటన్నా మర్చిపోయి వస్తాను. అది డీమార్ట్కి వెళ్ళినా అసలు ఏదన్నా మా వారికి రాసి ఇచ్చినా కూడా మీరు కూడా ఇంతేనా, అలాగే ఉంటారా, ఏదన్నా ఒక్కటన్నా మర్చిపోతారు సరుకు సరుకులు రాసేటప్పుడు. ఇది ఫ్రీడమ్ రిఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్కి ఏంటంటే ఏదో కూపన్ లాంటిది వచ్చింది. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ పక్కన పెట్టేసేసుకున్న తర్వాత దాంట్లో నుంచి వేటికి వాటి మొత్తం సర్ది పెట్టేసేసుకుంటున్నాను. దేనికి దానికి అంటే ఆయిల్ ప్యాకెట్స్ వేయాల్సిన డబ్బాల ఆయిల్ ప్యాకెట్స్ అట్లాగే ఇవన్నీ వేటికి వాటికి అయితే సర్ది పెట్టేసేసుకునేసరికి నాకు పప్పు అలాగే అవి కూడా ఉడికిపోతాయి అన్నట్టు ఈ మధ్యలో ఏంటంటే ఖాళీ ఉండకుండా ఈ పని అయితే చేసుకుంటున్నాను. ఇదివరకు నేను మినపప్పు తెచ్చుకునేదాన్ని మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంక ఈ సంవత్సరం వేయలేదు మా అమ్మోళ్ళు మినువులు, ఇంక అందుకని ఇక్కడే కొనుక్కుంటున్నాను. ఇంకా దోశకు కూడా నానబోద్దామని ఇంకా దోశ పిండికి ఏంటంటే ఒక కప్పు బియ్యానికి అరకప్పు మినపగుండ్లు అయితే వాడతాను నేను. చాలా బాగుండిద్ది దోశలు. దోశలు మిక్స్ చేసేటప్పుడు కూడా ఏంటంటే నేను కొంచెం అన్నం అయితే వేస్తాను. అన్నం వేయడం వల్ల ఏమో నాకు బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. పప్పు అయితే ఉడికింది. ఇంకా పప్పు అయితే పక్కన పెట్టేసేసి సేమ్ అదే పొయ్యి మీద ఇంక నేను అన్నం అయితే పెట్టేశాను. ఈలోపు అన్నం అయితే ఉడికిద్దని ఇంకా పప్పు దించిన వెంటనే ఫస్ట్ ఏంటంటే ఆ విజిల్ అవన్నీ అదే అదంతా పోయిన తర్వాత ఫస్ట్ నేను కొంచెం కొత్తిమీర, పసుపు, కారం, కల్లుప్పు అయితే వేసాను. ఆ తర్వాత పప్పుకైతే తాలింపు పెట్టేశాను. పప్పుకు తాలింపు పెట్టేసేసిన తర్వాత సేమ్ మళ్ళీ అదే కడాయిలో ఇంకా చిక్కుడుకాయలు ఫ్రై కూడా చేయొచ్చు అన్నట్టు సేమ్ అదే కడాయిలో మాత్రం చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఎక్కువ అంట్లు మాత్రం బీభత్సంగా ఎక్కువ పడతా ఉంటవి, ఎందుకో కానీ చాలా అంట్లు పడుతుంది. నేను ఒకే దాంట్లో చేయను. ఇప్పుడు పప్పు తాలింపు వేయాలంటే మళ్ళీ సపరేట్గా ఇంకోటి చేసుకుంటాను. కానీ ఈరోజు అలా కాకుండా సేమ్ చిక్కుడుకాయలు ఉడకబెట్టిన దాంట్లో పప్పు కూడా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. ఇంకా పప్పు తాలింపు కూడా అయిపోయింది. ఒక పప్పు తాలింపు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిచ్చేసేసుకుంటే బాగుండిద్ది చాలాసేపు. నేను నిమ్మకాయ పిండాను, మన అవసరమైతే చింతపండు అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత పప్పు దింపేసేసి ఇంక చిక్కుడుకాయలు ఫ్రై అయితే పెట్టాను. ఇంక మా పిల్లలకు కూడా స్నానం చేపించి వాళ్ళు ఏంటంటే కొంతసేపు ఆట ఆడుకొని వచ్చారు కదా, కొంతసేపు టీవీ చూసుకుంటున్నారు. వాళ్ళు కొంచెం హోంవర్క్లు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయంట నెక్స్ట్ వీక్ నుంచి, అదైతే చూసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే ప్రతి వీక్లో మా పాపకు ముఖ్యంగా ఏ వీక్లో టూ త్రీ టైమ్స్ ఏదైనా వీడియోస్ తీసి వాళ్ళ మేడమ్స్కి పెట్టి గ్రూప్లో పెట్టమని చెప్తారు అలాంటివి. అలాగే మా బాబుకి ఏంటంటే ప్రతిరోజు ఎస్టీలు ఉంటాయి, ప్రతిరోజు కంపల్సరీగా ఎస్టీకి ప్రిపేర్ అవ్వాల్సిందే. ఏ రోజు సబ్జెక్ట్ ఆ రోజుకే ఎగ్జామ్ పెడతా ఉంటారు వీళ్ళు కంపల్సరీగా. ఇంక ఈ లోపు ఏంటంటే చిక్కుడుకాయల ఫ్రై కూడా తాలింపు అయితే వేసేసాను. చిక్కుడుకాయల ఫ్రై కూడా అయిపోయింది. కొంచెం పెరుగు నైట్ ఏంటంటే పాలు కొంచెం ఎక్కువ తోడు పెట్టేశాను, ఎందుకంటే మజ్జిగ మజ్జిగ పులుసు చేద్దాం అన్నట్టు. పెరుగు అయితే చాలా ఉంది, ఇంక ఉట్టి పెరుగు తినాలన్న రోజు కొంచెం ఇబ్బంది పడతారని మజ్జిగ పులుసు కోసం పెరుగును లైట్ కొంచెం మిక్సీ అయితే వేసేసుకున్నాను. మిక్సీ వేసుకుంటే మనకి ఏంటంటే ఉండలు కట్టకుండా ఉండిద్ది పెరుగు, అంటే మనకి ఒక్కలు ఒక్కలుగా లేకుండా ఉండిద్ది, సారీ ఒక్కలు ఒక్కలుగా లేకుండా ఉండిద్ది. మొత్తం మిక్సీ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసి తాలింపు కోసం పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ అవన్నీ వేసాను.
వంట అయితే అంతా అయిపోయింది. అన్నం అయితే వండేసాను, పప్పు కూడా చేశాను, చిక్కుడుకాయల ఫ్రై, కొంచెం మజ్జిగ పులుసు అయితే చేశాను.
తాలింపు కూడా వేసాను. మజ్జిగ పులుసు అయితే అయిపోయింది.
ఇంకా మా తమ్ముడు ఉన్నాడు రావాల్సింది, ఇక్కడే చదువుకుంటున్నాడని ఆల్రెడీ చెప్పాను కదా. తన్నైతే భోజనానికి రమ్మన్నాను ఈరోజు. ఇంక వాడు వస్తే ఇంక మేము తినేసేయడమే. ఈలోపు మా పాపకి కొంచెం వర్క్ ఉందని చెప్పాను కదా, అదైతే చేయించాలి. ఇంక తను వచ్చేలోపు ఈ వర్క్ కంప్లీట్ అయిపోద్ది. ఇంకా తర్వాత అందరం కలిసి కూర్చొని తిన తినడమే.
Hi, good morning. My name is Kovida Anvi. I am studying U K G. My class teacher name is Channa Kumari ma'am and Chaitanya ma'am. I to take off Akshara. Here my promise that I speak in English only. I maintain proper discipline in and out the, of the school premises. It is my pledge. Thank you.
తమ్ముడైతే వచ్చేసాడు. మా పాప కూడా చెప్పడం అయిపోయింది కదా, ఇంక తినేసేయడమే. ఇంకా వడియాలు అయితే వేయించాలి. పొయ్యి మీద అయితే పెట్టాను, కొంచెం ఆయిల్ అప్పటికప్పుడు వేయించుకోవచ్చు అన్నట్టు. ఇంక వడియాలు వేయించుకొని తినడమే. ఇదిగోండి. ఇంక ఈ లోపు ఏంటంటే మొత్తం అన్నము, కూర, పప్పు అన్నీ తీసుకుని వెళ్ళి ఆ గదిలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, టీవీ చూస్తచ్చు, తినేసేయచ్చు. సో అది ఫ్రెండ్స్, వడియాలు వేయించడం కూడా అయిపోయింది. అన్నము, పప్పు, కాకరకాయల కారం, చిక్కుడుకాయ ఫ్రై అన్నీ వేసుకున్నాను. టేస్ట్ చేయాలి. దోసకాయ పప్పు చేశాను, బాగుండిద్ది, బాగా కాలుతుంది. పప్పుల్లో మీరే మీకే రకం అంటే చాలా రకాల పప్పులు చేసుకుంటాం కదా, వాటిలో మీకు ఏమి ఇష్టం కామెంట్ చేయండి. చాలా బాగుంది, కొంచెం పుల్ల పుల్లగా కారంగా. ఇంకా దీంట్లోకి ఇంకా వడియం అంటే ఇంక చెప్పే పని లేదు, ఇంకా టేస్ట్గా ఉండిద్ది.
ఇంక నేను తింటా మా పాపకి మా బాబుకి అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ అంతే ఎక్కువగా వాళ్ళంతటా వాళ్ళు తింటా అంటే ప్లేట్లు అయితే వేసేస్తాను. వాళ్ళు నేను తిన్ను నువ్వే పెట్టంటే మాత్రం నేను తింటా అయితే పెట్టేస్తాను పిల్లలకి. ఎక్కువ శాతం అయితే ఈ మధ్య కాలంలో మాత్రం ఎక్కువ వాళ్ళే తింటా అని అంటున్నారు, నేను పెట్టే అంత పని అయితే లేదు.
ఈవినింగ్ అయితే అయింది ఫైవ్ థర్టీ. నేనైతే తిన్న తర్వాత పనుకున్నాను, బాగా మంచిగా నిద్రపోయాను. నిద్రపోయి లేచాను, ఫైవ్కి లేచాను, త్రీకి అలా పనుకొని ఇంకా ఫైవ్కి నిద్ర లేచేసేసి ఇంకా అంట్లయితే కడిగేసాను. ఇంకా మా బాబు అయితే లేగలేదు. ఇంకా మా పాప ఆల్రెడీ నిద్ర లేచింది. నైవన్ కూడా వచ్చాడు, నైవన్ కూడా ఆట ఆడుకుంటున్నారు. ఇదిగో లేండమ్మా, అట్లా కింద పనుకోకూడదు, లే. ఇదిగో హాయ్ చెప్పు.
Hi.
Hi చెప్పు నైవన్,
హాయ్.
దా మంచం మీద కూర్చోండి.
Da.
ఇంకా అది వాళ్ళిద్దరు అయితే బాగా ఆట ఆడుకుంటున్నారు. ఇంకా మా బాబు కూడా లేచిన తర్వాత వీళ్ళకైతే స్నానాలు చేపించేసేయడమే. ఇంకా డిన్నర్కి కూడా ఏం చేసే అవసరం ఏం లేదు, జస్ట్ రైస్ ఒక్కటే పెట్టేసేసుకోవడం.
లా, ఎక్కిత్తలా.
ఆల్రెడీ పప్పు ఫ్రై కూడా ఉంది. ఇంకంతే ఫ్రెండ్స్. పిల్లలు చేసే పనులు మాత్రం భలే క్యూట్గా ఉంటాయి కదా, నాకైతే భలే నచ్చిద్ది. చిన్నపిల్లలప్పుడు ఎంత క్యూట్గా వాళ్ళు చేసే పనులు కూడా భలే అనిపిస్తుంది. ఏ పనులు చేసినా కోపం రాదు చిన్నపిల్లలు చేస్తుంటే. నివృత్తి నిద్రపోతుంటే లేపాలని ఎంత ట్రై చేస్తున్నాడో కానీ వాడు మాత్రం లేగట్లేదు. దగ్గరికి వచ్చి లే అని చూద్దాం అని లేపుతా ఉన్నాడు, అస్సలకే లేగట్లేదు. కొంతసేపు పాపం చూసి చూసి ఇంక వాడికి ఇసుగు పుట్టిందట్టుంది, లేగవట్లేదు లేగవట్లేదు అని చెబుతున్నాడు నాతోటి. పిల్లలకి మాత్రం ఇలాంటివి చూస్తుంటుంటే నాకైతే భలే క్యూట్గా అనిపిస్తారు, ఎంత బాగా అనిపించిద్దో. ఇంకా తర్వాత నివృత్తిని కూడా చిన్నగా లేపాను. ఇంక నైట్ ఏంటంటే పెద్ద వంట చేసే పని ఏం లేదు, ఆల్రెడీ పొద్దుటియే ఉన్నాయి. పిల్లలకి ఇంక ఈవినింగ్ నీళ్ళు అయితే పెట్టేసేసి ఇంక బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంట్లో కూడా పనులు ఏం లేవు. పిల్లలందరూ బయట ఆట ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంక ఈవినింగ్ అయింది కదా, అందులో సండే ఏంటంటే ట్యూషన్స్ ఆల్మోస్ట్ మార్నింగే ఉంటాయి, ఈ నైట్ అయితే ఉండవు. ఇంకా పిల్లలు ఏం ఆడుతున్నారో ఈవినింగ్ అంటే సండేసే కదా మామూలుగా అయితే ఇంక వాళ్ళకి ఫ్రీగా ఉండే రోజు ఆట ఆడుకోవడానికి. అసలు మామూలుగా ఆడట్లేదు. ఆ బజార్ ఈ బజార్కి అటు చివరి నుంచి చివరి దాకా ఆడుతూనే ఉన్నారు. ఇంకా వాళ్ళు ఆడుతుంటే నేను కూడా ఇంక ఇంట్లో పనులు అయిపోయినాయిగా వచ్చి కొంతసేపు కొంతసేపు ఏంది ఆల్మోస్ట్ టూ అవర్స్ సిక్స్ థర్టీకి ఏమో వచ్చాము. ఎయిట్ దాకా అయితే బయటే ఉన్నాం ఆట ఆడుకుంటుంటే. పిల్లలు ఏం ఆడుకున్నారు, బాగా ఆడుకున్నారు ఈరోజు మాత్రం, బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా చాలాసేపు ఎయిట్ దాకా ఉండి ఇంకా ఆ తర్వాత స్నానం చేపిద్దాంలా అని ఇంక ఇంట్లోకి అయితే తీసుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే అప్పటికి చాలా టైం అయింది, బాగా మంచు పడుతుంది ఫస్ట్. పిల్లలు ఇదిగోండి గోడలు దూకడం, ఆటలాడుకోవడం, ఏం ఆటలాడుకుంటున్నారు తెగ ఆడుతున్నారు. వీళ్ళు గోడలు దూకుతుంటే నైవన్కి విచిత్రంగా ఉంది, నాకు చూపిస్తా ఉన్నాడు. ఇంక ఇంట్లోకి వచ్చేసిన తర్వాత నీళ్ళు అయితే కాగిని, అన్నం కూడా ఉడికింది. పిల్లలకైతే స్నానం అయితే చేపిచ్చేసేసాను. ఇందాక ఏంటంటే స్టవ్ ఆఫ్ చేశాను, పిల్లలు బయట ఆట ఆడుకుంటా అనేసరికి ఇంకా ఆట ఆడుకున్న తర్వాత ఒకేసారి స్నానం చేపియచ్చు అని. ఇంకా అన్నం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే పిల్లలకి అన్నం అయితే పెడదామని, ఇంకా నైవన్ కూడా ఇక్కడే ఉన్నాడుగా, ఇంకో తనకు కూడా పెడదాము. మా పాప ఏంటంటే కొంచెం సిక్స్ థర్టీ ఎయిట్ని సెవెన్ నుంచే స్టార్ట్ చేసింది. మన ఇంట్లోనే ఉంచుకుందాము, మన ఇంట్లో పనుకోబెట్టుకుందాం ఈరోజు నైవన్ అని. పిల్లలకి పిల్లలే తోడు అంటారు. పిల్లలకి ఏంటంటే ఇంకా వాళ్ళకంటే చిన్నపిల్లల్ని చూస్తుంటే ఇంకా ముద్దుగా వాళ్ళతోటి బాగా టైం స్పెండ్ చేసి వాళ్ళని ఆట ఆడిపియాలని బాగా చూస్తారు కదా, అది మాత్రం నిజం. మన ఇంట్లో కొంచెం పెద్దోళ్ళు ఉండి పిల్లల్ని చూడమంటే మాత్రం బాగా చూస్తారు. మన ఇంట్లో నుంచి ఈరోజు మన ఇంట్లోనే పనుకోబెట్టుకుందాం నైవన్ అని అడుగుతూ ఉంది.
పిల్లలకి భలే ఇష్టం. అందులో మా పాప ఏంటంటే బాగా పిల్లలతో సరదాగా ఆట ఆడుకుంటా బయటికి వెళ్తూ ఉండిద్ది, ఎక్కువగా ఆట ఆడుకోవడానికి కూడా బాగా ఇష్టపడిద్ది. ఇంకా నైవన్కి పెడతా, మా పిల్లలకు కూడా పెట్టేశాను ఫుడ్. ఇంక ఈవినింగ్ పప్పే కాబట్టి నైవన్ తినేసేస్తాడు. అందులో పెద్ద మంట అయితే ఏం లేదు. నేను కారం కూడా అస్సలకి ఎక్కువ వేయలేదు. ఎక్కువ కారం వేయడం కంటే కూడా పచ్చిమిరకాయలు ఘాటే మంచిది, కారం ఎక్కువ అంతేం యూజ్ చేయకూడదు. ఇంకా మూవీ అయితే వస్తుంది, లక్కీ భాస్కర్ మూవీ. నేనైతే ఆల్రెడీ చూశాను, చాలా బాగుంది మూవీ మాత్రం. ఇంక వాళ్ళకి పెట్టేసేసి నేను కూడా తినేసేసరికి టైం ఎయిట్ థర్టీ దాకా అవుతుంది.
పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా నైవన్ కూడా వెళ్ళిపోయాడు. ఇంక వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా అంట్లు అయితే ఉన్నాయి కొంచెం, ఇంకా అంట్లు అయితే కడిగేసేసేసి ఇంకా పాలలో తోడేసేసి ఇంక పనుకోవడమే.
ఇంక షింకులో అంట్లు అన్నీ కడగడం అయితే అయిపోయింది, చాలా వచ్చినాయి. ఇంకా తర్వాత ఏంటంటే దోశకైతే నానబెట్టేసాను. ఇంక దోశ పిండి ఒక్కటి మిక్స్ చేయాలి. స్టవ్ మొత్తం క్లీన్ చేశాను, ఇంక పని ఏం లేదు. నేను ఎప్పుడైనా దోశ పిండి కొంచెం దోశలు క్రిస్పీగా రావడానికి మాత్రం ఒకటైతే చెప్తాను టిప్పు, మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఏం లేదు, మనం దోశ పిండి మిక్స్ చేసుకున్నప్పుడు లైట్ కొంచెం అన్నం వేసుకుంటే చాలు, మన క్రిస్పీగా దోశలు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. నేనైతే ఎప్పటి నుంచో చేస్తున్నాను. నాకు నార్మల్గా అన్నం అయితే వేయకుండా చేస్తే మాత్రం నాకు అసలు దోశలే నచ్చవు, ఆ రోజు తినబుద్ధి కాదు కూడా, నాకు అట్లా అలవాటు అయిపోయింది. దోశ పిండి కూడా మిక్స్ చేయడం అయిపోయింది, బాదం పప్పు కూడా నానేసాను, ఇంకా పాల తోడు కూడా వేసాను.
అది ఫ్రెండ్స్, ఇంకా పిల్లలు అయితే పనుకున్నారు. నాకు కూడా ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. రేపు మార్నింగ్ స్వామి అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసేసి టిఫిన్ చేసి వెళ్తానని చెప్పారు, లంచ్ బాక్స్ తీసుకొని. ఇంక పొద్దున్నే కొంచెం తొందరగా లేచి మళ్ళీ పూజ అయితే చేసుకొని ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా ప్రస్తుతానికైతే ఈ రోజుతో ఇంతటితో అయితే అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఈ video అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Good night.